సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ వియోగాంతే. రచన సత్యం శంకరమంచి. అమరావతి కథల ద్వారా తెలుగువారికి సురపరిచితమైన పేరు సత్యం శంకరమంచి. వీరు గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు. అమరావతి కథలు, కార్తీక దీపాలు వీరి ప్రసిద్ధమైన కథలు. అమరావతి కథలకు 1979వ సంవత్సరంలో రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు స్వీకరించారు. శ్యామ్ బెనగల్ దర్శకత్వంలో అమరావతి కథలు దూరదర్శన్లో ప్రసారమయ్యాయి. న్యాయశాస్త్రంలో పట్టా పొందిన వీరు ఆకాశవాణిలో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించారు. హరహర మహాదేవ వీరు వ్రాసిన ఒకే ఒక నాటకం. అనేక నవలలు కూడా రాశారు. ఇదండి రచయిత గురించి చిరు పరిచయం. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. వియోగాంతే, రచన సత్యం శంకరమంచి. కథ వినండి. శారదా, బాబుకి పాలిచ్చావా అంది అత్తగారు లైట్ ఆఫ్ చేస్తూ. తాగాడండి అంది శారద. 10 దాటినా నువ్వింకా నిద్రపోలా అంది అత్తగారు తన పక్క మీద పడుకుంటూ. పడుకుంటానండి అంది శారద కిటికీ వైపుకు ఒత్తిగిలుతూ. కిటికీలోంచి గదిలోకి వెన్నెల పడుతుంది. శారదకి నిద్ర రావటం లేదు. రాజు మీదకి మనసు పోయింది. రాజు ఏం చేస్తుంటాడో? ఏ నైట్ క్లబ్కో పోయింటాడా? తన గదిలో కూర్చుని చుట్టూ పుస్తకాలు పేర్చుకుని థీసిస్ రాసుకుంటుంటాడు. అప్పట్లో రాజు ఎంఎస్సి చదువుతున్నాడు. ఆ క్రితం సంవత్సరమే తను బీఎస్సీ పూర్తి చేసి ఆపేసింది. తమ పెళ్ళయ్యే నాటికి ఇలా రాజు స్కాలర్షిప్ మీద ఫారిన్ వెళ్తాడని ఊహించను కూడా లేదు. పెళ్ళయ్యాక ఇద్దరూ కలిసి ఉంది 9 నెలలు మాత్రం. పెళ్ళైన 4వ మాసానే తనకు నెల తప్పింది. రాజు అడిగాడు, నీకు అమ్మాయా అబ్బాయా? ఇప్పుడు నిజానికి నాకెవరూ వద్దనుకుంటున్నాను అంది శారద. అట్లా అనకూడదు శారద, ఇంకా కొంతకాలం సరదాగా ఉండకుండా ఇప్పటి నుంచే ఈ బాదరబందీ ఏమిటి చెప్పు.
అదిగో అట్లా అనకు శారద అంటూ మెల్లగా అంటూ తన్ని దగ్గరికి తీసుకున్నాడు. మాట్లాడనివ్వకుండా పెదవులు అడ్డం పెట్టాడు. ఇంక తనేం చేస్తుంది? తొందరగా తండ్రి కావాలనే కాంక్ష రాజులో ఇంత బలంగా ఉన్నందుకు ఆశ్చర్యపోయింది. నిజానికి తనకి మాత్రం లేదు తల్లినవుదామని. శారదకు నెలలు నిండుతుంటే రాజు ఏవేవో తీసుకొచ్చేవాడు. ఏం కావాలో కోరుకొమ్మనేవాడు. కొన్ని చెప్పేది, మర్నాటికి కొనుక్కొచ్చేవాడు. మర్నాడు బజారుకెళ్తూ ఏం కావాలి అని అడిగేవాడు. తను ఎన్నని చెప్తుంది, ఇంకేవీ లేవనేది. రాజు చిన్నబుచ్చుకునేవాడు. అతను అడిగినప్పుడు ఏదో ఒకటి, దొడ్లో పువ్వులున్నా సరే ఓ సన్నజాజి దండ తీసుకురా అనేది శారద. ఆ రోజు రాజుకి స్కాలర్షిప్ గ్రాంట్ అయినట్లుగా ఉత్తరం వచ్చింది. ఇంట్లో అంతా పొంగిపోయారు. మామగారు తన కుటుంబంలో మొట్టమొదటిసారిగా తన కొడుకు ఫారెన్ రిటర్న్ కాబోతున్నందుకు తబ్బిబ్బవుతున్నారు. మరిది మామగారు పొద్దుటి నుంచి కూర్చుని స్కాలర్షిప్ ఎంత వచ్చేది, ఎంత ఖర్చు అయ్యేది, చేతిది ఎంత పడేది లెక్కలు కడుతున్నారు. అత్తగారు వంట మనిషి దగ్గర కూర్చుని ప్రత్యేకంగా స్వీట్స్ చేయిస్తుంది. శారద మొదట్లో అందరితో పాటు తను సంతోషించింది. కానీ తాపీగా తలుచుకుంటే భయం వేసింది. 3 సంవత్సరాలు రాజుని విడిచి ఉండటం ఎట్లా? రాజు పొర్లిపోతున్న సంతోషంతో పరిగెత్తుకొచ్చి చైతన్యం లేనట్టు నుంచున్న శారదని కౌగిలించుకున్నాడు. అంతలో బయట నుంచి ఫ్రెండ్స్ కేకేశారు. వాకిట్లోకి పరిగెత్తాడు రాజు. రాజు రాత్రి తిరిగొచ్చేటప్పటికీ పొద్దుపోయింది. శారద ముభావంగా వడ్డిస్తుంది. నువ్వు కూడా కూర్చో అన్నాడు రాజు. తర్వాత అంది శారద. అలా అయితే నే తినను బాబు అంటూ చిన్న పిల్లాడి మారాం చేశాడు రాజు. అలవాటైన ఆ మొండితనానికి శారద సన్నగా నవ్వుకుని, నువ్వు కూర్చో, నేను ప్లేట్ తెచ్చుకుంటా అంటూ వంటింట్లోకి వెళ్ళింది. మళ్ళీ ఎన్నాళ్లకో ఇద్దరం కలిసి భోంచేసేది అన్నాడు రాజు. శారద వంటింట్లోంచి తిరిగి రాలేదు. కాస్తాగి ఎక్కిళ్ళు వినిపించినాయి. రాజు అన్నం ముందు నుంచి లేచి వంటింట్లోకి పరిగెత్తాడు. ఏమిటి శారద, ఎందుకు ఏడుపు, ఎవరేమన్నారు? చేతులతో శారద నడుం చుట్టూ అడిగాడు. తన్నినట్లు శారదలోంచి దుఃఖం బయటకు దుమికింది. ఎక్కిళ్ళు మరీ ఎక్కువై రాజు భుజం మీద వాలిపోయింది. ఏమిటి శారద, ఎందుకు? మా అమ్మ ఏమన్నా అందా?
అంది శారద రాజు భుజం మీద కళ్ళు రుద్దుకుంటూ. మరెందుకు, నా మీద కోపమా? అంది శారద రాజు భుజం మేంచి తల తీసుకుంటూ. మరెందుకు? నువ్వు మళ్ళా తిరిగి ఎప్పుడొస్తావు? నేల చూస్తూ అంది. శారద కింది పెదవి వణుకుతుంది. దానికా? అయ్యయ్యో, చదువుకున్న దానివి నువ్వు కూడా ఇట్లా ఏడవచ్చా? ఎవరన్నా చూస్తే నవ్వుతారు అంటూ రాజు శారద తలపైకెత్తాడు. కన్నేళ్ల కళ్ళు ముద్దు పెట్టుకున్నాడు. ముందు కళ్ళు తుడుచుకో, నేనంతా చెప్తాగా. ఏది నవ్వు? నవ్వుతూ ఉండాలి. నవ్వు నవ్వు. శారద ముఖంలోకి లాలనగా చూస్తూ అన్నాడు రాజు. నాకు నవ్వు రాదు అంది శారద. తను ఎలా నవ్వుతుంది విషం మింగుతూ? మహ చక్కగా వస్తుంది. నువ్వు నవ్వకపోతే నా మీద ఒట్టే. ఏది నవ్వు నవ్వు. శారద నవ్వింది. పంజరంలో చిలక ఆహారం కోసం నవ్వినట్లుగా, ఖైదీ తనకు కొడుకు పుట్టాడన్న వార్త విని నవ్వినట్లుగా. ఇద్దరూ మాట్లాడకుండా భోజనం చేస్తున్నారు. మధ్యలో రాజు అన్నాడు, పుట్టబోయే పాపాయిని ఎలాగూ ఫారిన్ పంపించాలి కదా, ఆ ప్రదేశాలు ఎట్లా ఉంటాయో ఒకసారి చూసొద్దామని వెళ్తున్నాను. శారద పెదవుల కొసన నవ్వు మొగ్గ తొడిగింది. పోన్లే, వాడైనా వాళ్ళమ్మని తీసుకెళ్తాడు అంది. రాజు ఓరగా చూసి అన్నాడు, నేను ఒంటిగా వెళ్తున్నాననేగా, పోన్లే, అప్పుడు వాళ్ళ నాన్నని కూడా తీసుకెళ్ళమని రికమెండ్ చెయ్యేం? శారద పెద్దగా నవ్వింది. ఆ నవ్వులో కొలమారింది. పక్క మీద పడుకుని శారద కిటికీలోంచి చీకట్లో చెట్లని, మెరిసే నక్షత్రాలని, ఆ వెనక ఆకాశపు నలుపుని చూస్తుంది. నిద్రొస్తుందా అన్నాడు రాజు శారదను దగ్గరకు తీసుకుంటూ. అని తల ఆడించింది శారద. నా ప్రయాణం గురించి నీ అభిప్రాయం చెప్పావు కాదు అన్నాడు రాజు. ఇప్పుడా అడిగేది? అంతా తయారైన తర్వాత ఏదో అడగాలి కాబట్టి అడిగినట్టు అనుకుంది శారద. నే వద్దంటే ఆగిపోతావా అంది శారద. రాజు కొంచెం ఆలోచనగా చూశాడు. నిజంగా నీకు ఇష్టం లేకపోతే వెళ్ళను అన్నాడు. నువ్వు డాక్టర్వై పెద్ద ఉద్యోగం చేయటం నాకు మాత్రం ఇష్టం కాదా? కానీ రాజు, ఒక్కటి అడుగుతాను చెప్పు. మనం ఒక ఎమోషనల్ ఇంటెగ్రిటీ కోసం పెళ్లి చేసుకున్నాము. దాన్ని పోస్ట్పోన్ చేయటం ఏం సమంజసం?
రాజు మౌనం పట్టాడు. నే వెళ్ళి తీరాల్సిందే అని రాజు అని ఉన్నా బావుండేది. శారదకి ఈ మౌనం అంతకంటే బాధగా ఉంది. నిశ్శబ్దం పగలగొట్టి రాజు అన్నాడు, నిజమే శారద, నన్నేం చేయమంటావో చెప్పు, ప్రయాణం మానేయనా? శారద కాసేపు మాట్లాడలేదు. తలెత్తి రాజు కళ్ళల్లోకి చూసింది. అతడి కళ్ళల్లో ఆందోళన రంగుల రాట్నం తిరుగుతుంది. 3 సంవత్సరాలు, కొన్ని వేల రోజులు రాజు తనని విడిచి సముద్రాలు దాటి వెళుతున్నాడు. తను వద్దంటే ఆగిపోతాడు. కానీ ఎలా? రాజు భవిష్యత్తులో గొప్పవాడవుతాడు. అతనికి వెళ్ళాలని ఉత్సాహంగా ఉంది. కొంత త్యాగం జరగాలి. తన సుఖం కొంత త్యాగం చేయాలి. అందులో అగాధం లాంటి దుఃఖం ఉంది. కానీ ఎలా? తప్పదు. భర్త కోసం తన సుఖాన్ని స్వాహా చేసే పాతకాలపు స్త్రీకి తనకి తేడా ఏముంది? ఇప్పుడు దాన్నే తను కాంప్రమైజ్ అంటుంది. అంతే. వెళ్ళిరా రాజు, వెళ్ళిరా గద్గదంగా అంది శారద, రాజు మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుంటూ. నీకు దూరంగా ఉండటం నాకు మాత్రం బాధ కాదు. 3 సంవత్సరాలు 3 నిమిషాల్లో గడిపి వస్తాను, సరేనా? బడబానలంలా సెగలా పొగిలిన శారద నిశ్వాసాల్లో శారద ముఖాన్నంతా పదే పదే చుంబించాడు రాజు. తిరిగి నే వచ్చేటప్పటికి నాకు రత్నం లాంటి పాపనిస్తావా? శారద గర్భం నిమురుతూ అన్నాడు రాజు. పిచ్చి రాజు. రాజు తలని గట్టిగా వక్షానికి హత్తుకుని జుట్టు ముద్దు పెట్టుకుంది శారద. బాబుకి 3 ఏళ్లు నిండుతున్నాయి. ఏ వస్తువు ఉన్న చోట ఉండటం లేదు. బాబు తాతగారి కళ్ళజోడు లాక్కుని పరిగెత్తుతుంటే ఆయన ఇవ్వరా అంటూ వాడి వెనకాలే ఇల్లంతా పరిగెత్తుతున్నాడు. వాళ్ళ నాయనమ్మకి బాబు తప్ప మరో లోకం లేదు. వాడికి అలంకారాలు చేస్తుంది. ఒక్కొక్కసారి గౌను తొడిగి సన్నగా జడ అల్లి పువ్వులు పెడుతుంది. ఏ ఆడపిల్ల అని ఆడుకుంటుంది. బాబు తలనున్న చెండు లాగేసుకుంటాడు. బాబు నవ్విన బోసి నవ్వులు, వేసిన తప్పటడుగులు, వచ్చి రాని పిలుపులు, ఈ చిలిపి అల్లరి రాజుకెలా తెలుస్తాయి అనుకునేది శారద. రాజుకు రాసే ప్రతి ఉత్తరంలోనూ బాబు చేసే అల్లరి కలిగించే సందడి పిక్చర్సు ఇస్తూ రాసేది. కానీ అవి పిక్చరైజ్ అవుతాయా? ఆ అనుభూతులు మాటల్లో ఇముడుతాయా? తను పొందే వేదన ఉత్తరాల్లో వ్యక్తమవటం ఎంత అసాధ్యమో బాబు సమ్ముఖంలో కలిగే సంతోషము అంతే.
రాజు అక్కడి నుంచి బాబుకు ప్రత్యేకంగా ప్రెజెంట్స్ పంపేవాడు. 3 నెలలకోసారి బాబు ఫోటోలు రాజుకి పంపుతుంది శారద. శారద బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని రాజు ఫోటో చూపించి ఎవరో చెప్పు అంది. బొమ్మ అన్నాడు బాబు. కాదు, నాన్న అను, నాన్న అంది శారద. నాన్న ఒత్తి అన్నాడు బాబు. ఆ రోజు ఇంటికి అత్తగారి వైపు చుట్టాలొచ్చారు. ఆ వచ్చిన ఆయనకి ఇద్దరు కొడుకులు. వాళ్లతో కలిసి ఆడుకుంటున్నాడు బాబు. ఆటలో ఆయన కొడుకులిద్దరూ ఆయన మీదకెక్కి నానోయ్ అని అరుస్తున్నారు. బాబు కూడా నానోయ్ అంటూ ఆయన ఒళ్ళో ఎక్కి కూర్చున్నాడు. మీ నాన్న కాడు, మా నాన్న అన్నారు ఆ పిల్లలిద్దరూ. మా నానే అంటూ ఆయన ఒళ్ళో మరీ ఒదిగి కూర్చున్నాడు బాబు. ఇది చూస్తున్న శారద గబుక్కున లేచి వచ్చి ఛీ తప్పు అని బాబుని లోపలికి తీసుకెళ్ళింది. ఆయన నాన్న కాదమ్మా, బాబాయి అంది శారద. మరి మా నాన్నేడి? వస్తాడు, రేపొస్తాడు అని బాబుని కౌగిట్లోకి తీసుకుంది. ఏమిటి చిత్రహింస, తండ్రి లేని పిల్లాడిలా బాబు ఇలా ఉండటమేమిటి అనుకుంది శారద. బాబుని ఒళ్ళోకి తీసుకుని చెబుతుంది, నాన్నొస్తాడు, నిన్నెత్తుకుంటాడు, నిన్ను కారులో షికారుకి తీసుకెళ్తాడు, అప్పుడు నేను హారన్ వాయిస్తా అన్నాడు బాబు. వాయిద్దు గాని నీకు బోలెడు చాక్లెట్లు తెస్తాడు, బొమ్మలు కూడా, బొమ్మలు కూడా తెస్తాడు. శారద స్వరంలో అశ్రువులు కదులుతున్నాయి. బాబు శారద ఒళ్ళోంచి దూకి హాల్లో ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి పరిగెత్తి చెప్తున్నాడు, మా నాన్నేమో రేపొస్తాడు, మేము కారులో వెళ్తాము, నేనేమో హారన్ వాయిస్తాను, మా నాన్న నాకు ఇన్ని చాక్లెట్లు తెస్తాడు, ఇన్ని బొమ్మలు. ఒకరోజు మామగారు ఆయన గదిలో కూర్చుని ఉత్తరం రాసుకుంటున్నాడు. బాబు వెనకాలే వెళ్ళి పెన్ లాగేసుకున్నాడు. ఒరే ఒరే, ఆ పెన్ను ఇవ్వు నాయనా అన్నాడు మామగారు. నాకు కావాలి, నే ఉత్తరం రాయాలి, మీ నాన్నకి ఉత్తరం రాయొద్దు, నేను కూడా రాస్తా మా నాన్నకు ఉత్తరం. అయితే ఇంకో పెన్ ఇస్తానుండు అని ఇంకో పెన్ కాగితం తెచ్చి ఇచ్చాడు మామగారు. ఉత్తరం రాయనా రాయనా అన్నాడు బాబు తాతగారి వైపు చూస్తూ. వాడికి తెలుసు తనకు రాయటం రాదని. రాయి రాయి అన్నాడు మామగారు. బాబు చేతిలో కలం ఇమడటం లేదు. నోటితో అంటూ పెన్తో గీతలు గీస్తున్నాడు. నానోయ్, నువ్వు తొందరగా రా, వచ్చేటప్పుడు అన్నీ కొనుక్కురా, అమ్మ మంచిది. మరి తాతయ్య? తాతయ్య మంచిది. మరి నాయనమ్మ?
మంచిది కాదు, నాయనమ్మరా, నాయనమ్మ మంచిదే, నాయనమ్మ మంచిది. ఇక చాలే, ఆ కలం ఇటుతే, ఆ ఉత్తరం మీ అమ్మకి ఇచ్చిరా. ఆ కాగితం తీసుకుని బాబు శారద దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. అమ్మోయ్ అమ్మా, నాన్నకి ఉత్తరం రాశా అని కాగితం అందించాడు బాబు. శారద ఆ కాగితం చూచింది. అందులో వంకర టింకరగా గీతలు, చిక్కుపడిన పసి ఊహల జలతారు. ఆ రోజునే రాజు నుంచి ఉత్తరం వచ్చింది. తన థీసిస్ యాక్సెప్ట్ చేశారని, ఒక 6 నెలలు లెక్చర్ టూర్ ఉందని, అది కూడా పూర్తి చేసుకుని వస్తానని రాశాడు. ఒకరోజు శారద బాబును తీసుకుని షాపింగ్కు బయలుదేరింది. బజార్లో నడుస్తున్న జనమంతా శారదకి చిత్రంగా కనిపిస్తున్నారు. ముగ్గురు ముగ్గురు జట్లుగా, అటు భార్య ఇటు భర్త, మధ్యలో కొడుకు. కొడుకు చేతులు చెరొకటి పుచ్చుకుని నవ్వుతూ కేరింతలు కొడుతూ నడుస్తున్నారు. మరి తను ఒంటిగా బాబు చేయి పట్టుకుని నడుస్తుంది. దోవలో శారద స్నేహితురాలు మాలిని కనిపించింది. మాలిని ఆర్టిస్టు. తనీ మధ్య వేసిన కొత్త బొమ్మని చూపిస్తానని వాళ్ళింటికి లాక్కెళ్ళింది. మాలిని కొంతసేపు ల్యాండ్స్కేప్స్ చూపించింది. ఆ తర్వాత తను వేసిన కొత్త బొమ్మ తెర తొలగించింది. అది నిలువెత్తున్న పునరాగమనం చిత్రం. సిద్ధార్థుడు బుద్ధుడై కపిలవస్తుకు తిరిగొస్తున్నాడు. యశోధర రాహులుడు స్వాగతమివ్వటానికి ఎదురు చూస్తున్నారు. స్త్రీ జాతిలో ఉండే శోకాన్ని వియోగాన్ని రంగరించి యశోధర బొమ్మ గీసింది మాలిని. కొన్ని సంవత్సరాల వేదనాగ్నిలో కాగి ఎర్రబడ్డ తనువు. యశోధర కళ్ళల్లో ఆరిపోలేక ఆరిపోలేక వెలుగుతున్న దీపాల మినుకు మినుకు. తనింతవరకు ఎన్నడూ చూడని నాన్న వస్తున్నాడన్న సంబరంతో ఎదురు చూసే రాహులుడి మీదుగా వీధివైపు దృక్కులు సారించింది. ఆ చూపులు నిలపలేకపోతుంది. ఆమె దేహం కంపిస్తుంది. ఏమిటి వియోగాలకి నిరీక్షణలకి అర్థం? ఏమీ లేదు. కొన్ని కోట్ల చీకట్లు గుండె చుట్టూ కమ్ముకోగా బాధ అనే సమ్మెట దెబ్బలు భరించటం, సముద్రాల ఘోషలు హృదయంలోనే అదుముకుని నిండు కుండలా తొణక్కుండా ఉండటం, అంతులేని అగాధాల లోతులకి విసిరి పారేస్తే కిక్కురు మనకుండా పైకి చిరునవ్వులు నవ్వటం. అసలు స్త్రీ జాతికి అర్థమేమిటి? నా మొహం. అర్థము ప్రయోజనము ఏమన్నా ఉంటే అవి పురుషుల జీవితాలకే. వాళ్ళు కారణ జన్ములు. స్త్రీ ఎప్పుడూ వాళ్ళని ఆలంబనగా చేసుకుని పాకే తీగ.
కావాలన్నప్పుడు నీవు నా జీవిత యామినివి, నాకు మణిభూషవు అంటాడు. కాకపోతే బంధం అని కాలితో నెట్టేస్తాడు. కొందరు కరుగ్గా తంతారు, కొందరు ఫ్లెక్స్ షూతో సున్నితంగా పక్కకు ఒత్తిగించి వెళ్ళిపోతారు. అంతే. శారద బాబును చూసింది. బాబు చిత్రంలోని రాహులుణ్ణి చూస్తున్నాడు. బాబు తన తండ్రి ఎలా ఉంటాడనుకుంటున్నాడో. తండ్రి రానాయనా అని ప్రేమగా పిలవటం తెలియనివాడు. శారద కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగినాయి. ఏమిటి శారద ఇది? మాలిని భుజం మీద చెయ్యి వేసి అడిగింది. ఏం లేదు, కంట్లో ఏదో పడింది, వస్తా, thanks అని శారద బాబును తీసుకుని వచ్చేసింది. ఆ రోజు ఉదయం 10 గంటల ప్లేన్కి రాజు వస్తున్నాడు. ఇంట్లో అంతా తెల్లవారుజామున లేచి సందడిగా తిరుగుతున్నారు. శారదకి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. రాత్రి అనంతంగా తోచి ఎంతకీ తెగలేదు. శారద కళ్ళు నిద్రలేక ఎర్రబారినాయి. శారద దగ్గరుండి రాజు గది శుభ్రం చేయించింది. బాబుకి తలంటి స్నానం చేయించింది. కొత్త సూట్ తొడిగింది. తను రోజా రంగు షిఫాన్ చీర కట్టుకుంది. అది బాగాలేదని విప్పేసింది. రాజుకిష్టమైన లేత నీలం పట్టు చీర కట్టుకుంటూ ఏమిటో లావెక్కిపోయాను అసహ్యంగా అనుకుంది. మామగారు మరిది ఎయిర్పోర్టుకి వెళ్ళటానికి సిద్ధమవుతున్నారు. తను వెళ్దామనుకుంటుంది శారద. కానీ అత్తగారు, వాడొచ్చేటప్పటికి గుమ్మంలో ఎర్రనీళ్లు తీసేయొద్దు, మీరు వెళ్ళు తీసుకురండి, నేను కోడలు ఇంట్లో ఉంటాం అంది. అత్తగారికి కాలు నిలవటం లేదు. ఇంట్లోకి బయటికి ఊరికే తిరుగుతుంది. వాళ్ళని వీళ్ళని కేక వేస్తుంది. శారదకేమీ తోచటం లేదు. గడియారం కేసి చూస్తుంది. ఈ నిమిషాలు మరీ నిదానం అని విసుక్కుంది. 10:30 అయింది. కారు వస్తున్న చప్పుడు వినిపించింది. క్యారిడార్లోకి కారు వచ్చి ఆగింది. అందులోంచి రాజు దిగాడు. అతని మెడ నిండా పూలదండలు. రాజు రాజు దిగాడు. శారద గుండెలు గబగబా కొట్టుకున్నాయి. గుమ్మం పట్టుకుని నుంచుంది. అత్తగారు గబగబా మెట్లు దిగి వెళ్ళి రాజును కావలించుకుంది. చెక్కిళ్ళు నొక్కింది. చిక్కిపోయావేంరా అంది. రాజు శారదను చూచాడు. తను ఎత్తుకుని నుంచున్న బాబుని చూశాడు. రాజు కళ్ళల్లో పొంగిన ప్రేమ రెపరెపా కొట్టుకుంటుంది. ముందుకు పరిగెత్తబోయాడు. ఒక్క నిమిషం ఆగునాయనా, ఎర్రనీళ్లు తీసేయని అంది అత్తగారు. రాజు చేతులు చాస్తున్నాడు. శారదని రమ్మంటున్నాడు. బాబుని రమ్మంటున్నాడు. బాబునెత్తుకుని నుంచున్న శారద కదల్లేకపోతుంది. సంతోషం ఉప్పెనలా ముంచుతుంది. బాబు శారద గుండెల మీద చేతులతో కొడుతూ అమ్మా అమ్మా, ఎవరే ఆ అబ్బాయి అన్నాడు. ఆ మాటలు విన్న శారదకి స్పృహ తప్పుతోంది. బాబుని క్రిందికి వదిలేసింది. రాజు అమాంతం వచ్చి బాబుని కౌగలించుకున్నాడు. బాబు బిత్తర చూపులు చూస్తున్నాడు. మామగారు, అత్తగారు, మరిది బాబు చేత అనిపిస్తున్నారు. అను నాన్న. బాబు సిగ్గుపడుతూ ఒత్తి అంటున్నాడు, నాన్న. వియోగార్ణవపు ఆఖరి అల శారద ముఖం మీద అతి తీవ్రంగా కొట్టినప్పుడు ఆమెలో చైతన్యమే పోయింది. వియోగాంతే కథ విన్నారు కదండి. రచన సత్యం శంకరమంచి. ఫ్రెండ్స్, ఈ కథ ఎలా ఉంది? కొందరు రచయితలు కథని చంపేసి రచయితలు కలకాలం బ్రతుకుంటారు. ఈ కథ అలాంటిదే. ఈ కథ నేను మర్చిపోలేని కథ, బాగా నచ్చింది. అందుకే నా జ్ఞాపకాల పుటల్లో నుంచి ఈ కథని వెతుక్కుని మరీ మీ ముందుకు తీసుకొచ్చి ఇలా అందించాను. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? కథ నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి మంచి మంచి కథలతో రోజు వస్తూనే ఉంటాను. వింటూనే ఉండండి. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni కథల ఛానల్. నమస్తే.